హరే కృష్ణ ఈ వీడియో దిస్ ఇస్ అబౌట్ ద కింగ్ అండ్ ద కింగ్ మేకర్ ఇప్పుడు మనం ఎప్పుడు ఫోకస్ చేయాల్సింది పంచవిష్ణు తత్వ వాళ్ళు ఎవరు మనం తెలుసుకుంటే మనకి ఇప్పుడు శ్రీమద్ భాగవతం అయినా సరే ఏ పురాణం అయినా సరే అర్థం చేసుకోవడానికి ఒక క్లారిటీ వస్తుంది ఏం ఇప్పుడు ఏం చెప్తున్నానంటే పంచవిష్ణు తత్వాలో ముఖ్యమైనది లార్డ్ శ్రీకృష్ణ బలరామ అర్జున సుబ్రహ్మణ్య విశ్వక్సేన అండ్ చైతన్య మహాప్రభు వీళ్ళు ఫైవ్ ఉన్నారు అండ్ అద్వైతాచార్య ఇస్ డైరెక్ట్ ఎక్స్టర్నల్ ఇన్కార్నేషన్ ఆఫ్ లార్డ్ బలరామ ఇప్పుడు మనం శ్రీమద్ భాగవతంలో తెలుసుకున్న విషయం ఏంటంటే అనంత ఆది అది దట్ ఈస్ సంకర్షణ అంటే బలరామ ఎల్డర్ బ్రదర్ ఆఫ్ కృష్ణ ఆయన నుంచి రుద్రావతారాలు వచ్చాయి అంటే ఇప్పుడు ఇప్పుడు జరగలేదు కొన్ని యుగాల ముందు జరగలేదు ఇట్స్ లైక్ అనంత కాలంగా ఇట్ ఇట్లాగే ఉంది ఇట్లాగే జరుగుతుంది ఇప్పుడు మనం ఒక ముఖ్యమైన పాయింట్ నోట్ చేసుకోవాలి వన్ సెకండ్ లార్డ్ శ్రీ అనంత ఇస్ వర్షిప్ బై ఆల్ అన్ అన్కంటామినేటెడ్ డివోటీస్ అండ్ థౌజండ్స్ ఆఫ్ హుడ్స్ ఉన్నాయంట అనంతకి అండ్ ఇస్ ద రిజర్వాయర్ ఆఫ్ ఆల్ డివోషనల్ సర్వీస్ విన్నారు కదా థౌజండ్స్ ఆఫ్ హుడ్స్ అండ్ రిజర్వాయర్ ఆఫ్ ఆల్ డివోషనల్ సర్వీస్ మనకి వేదస్ ఎక్కడి నుంచి వస్తున్నాయి మనకి ఉపనిషత్స్ ఎట్లా వచ్చాయి పురాణాలు ఎట్లా వచ్చాయి ఎవరు క్రియేషన్ ఎట్లా జరుగుతుంది అన్నిటికీ బేసిస్ అనంత ఆదిశేష ఇప్పుడు అనంత అంటే ఒకడే ఒకడే అని అనడానికి లేదు ఎందుకంటే థౌజండ్స్ ఆఫ్ హుడ్స్ ఎక్స్పాన్షన్ కృష్ణ అంటేనే ఎక్స్పాన్షన్ కృష్ణ ఈజ్ ది ఆరిజిన్ ఆఫ్ విష్ణు తత్వ ఆయన యంగర్ బ్రదర్ ఎల్డర్ బ్రదర్ ఇస్ సర్వెంట్ అట్లా అనుకోవడానికి లేదు ఎల్డర్ బ్రదర్ బలరామస్ సర్వెంట్ అంటున్నారు ఎందుకంటే बिकाज ही इज द क्रििएटर अं इज इन दट मोड ही सर्विंग अने दट द ग्रेट दट वैष्णव ही सुप्रीम वैष्णव बट ही इज दुप्रीम किारायण एंड हू इज द किंग मेकर् जगन्नाथ श्रीकृष्ण सो इन किवाली अन कि मेकरे कावाली अन Rama is pleasure, Balarama is the supreme spiritual strength. I just want him because you cannot reach the supreme without Krishna. Anyone, even if it is Advaita you need to surrender to Lord Sri Krishna, even if it is Madhvacharya, surrender to Lord Sri Krishna, Vasudeva and So, you need. టు రీచ్ ది హయర్ ప్లానిటరీ సిస్టమ్స్ యుని టు రీచ్ గెట్ ద బ్లెస్సింగ్స్ ఆఫ్ ద రియల్ గాడ్స్ అంటే మనం ఎట్లా వస్తుందంటే సరెండరింగ్ టు లార్డ్ శ్రీ కృష్ణ అది ఎట్లాగా ఓన్లీ కృష్ణ అని కాదు మన పద్ధతి బోనోఫైడ్ స్పిరిచువల్ మాస్టర్ ఇప్పుడు అండ్ స్పిరిచువల్ మాస్టర్ ఎట్లా వచ్చారు దే ఆల్సో కమ్ ఫ్రమ్ ద పద్ధతి లార్డ్ శ్రీ కృష్ణ సో మనం గుర్తుంచుకోవాల్సినది కింగ్ అండ్ ద కింగ్ మేకర్ కింగ్ నారాయణ He also is the creator and the annihilation guru, Ayne Jesaru with the Rudravataras. But Lord Sri Krishna is also saying that he is the annihilator. And without Krishna, nothing can happen. He is a supreme controller. But the thing is, everybody is uh, under the illusion Arjuna is Anantan Chaptaru. Lakshmana is Anantan Chaptaru. ಅಂಡ್ ದೆನ್ ಅಗೈನ್ ಬಲರಾಮ ಈಸ್ ಆಲ್ಸೋ ಅನಂತ ಆಧಿಶೇಷ ಅಂಟರ್ ವಾಟ್ ಈಸ್ ದ ಮೀನಿಂಗ್ ಆಫ್ ದ್ಯಾಟ್ ದಟ್ ಮೀನ್ಸ್ ಬಲರಾಮ ಅಂಡ್ ಅರ್ಜುನ ಆರ್ ನರೋತ್ತಮ ನಾರಾಯಣ ದ ಟ್ವೆನ್ ಫಾರ್ಮ್ಸ್ ಫ್ರಮ್ ದಿ ಅನಂತ ಆಧಿಶೇಷ ಅಂಡ್ ಕೃಷ್ಣ ಎವರು ಇಂದ್ರಾಸ್ ಬ್ರದರ್ ಯಂಗರ್ ಬ್ರದರ್ ಸೊ ಉಪೇಂದ್ರ ಇಂದ್ರ ಉಪೇಂದ್ರ ಇಂದ್ರ ಎವರು ಜಿಷ್ಣು ಜಿಷ್ಣು ಅಂತ ಎವರು ಸುಬ್ರಹ್ಮಣ್ಯ ವಿಶ್ವಕ್ಸೇನ neveru king of the heavenly abode. So he is also very, very part of the Sang Shankaracharya himself told that. So he is the twin form with Lord Sri Krishna and Chaitanya Mahaprabhu. He is also twin form. Ainemo, um, actually, he is the male form and female form lo Radharani, that is Paramatmika. Chaitanya Mahaprabhu is the Paramatma. సో ఈ వెరీ వెరీ సిగ్నిఫికెంట్ పంచ విష్ణు తత్వాన్ని గుర్తుంచుకోవాలి మనం సో దట్స్ వై ఐ హ్యాడ్ టు ఇన్ కమ్ విత్ దిస్ వీడియో సో కైండ్లీ ట్రై టు అండర్స్టాండ్ ఈ ఫైవ్ పంచ పంచ విష్ణు తత్వ వెరీ ఇంపార్టెంట్ ఫర్ అస్ అండ్ వీ విల్ అండర్స్టాండ్ ద స్క్రిప్చర్స్ మచ్ బెటర్ ఓకే థ్యాంక్ యూ హరే కృష్ణ